Hello, welcome to 24 tricks Vidyalayam. ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా BRICS సభ్య దేశాలను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది చూద్దాం. చాలా ఈజీ కోడ్, చివరి వరకు చూడండి, చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చును. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇక టాపిక్లోకి వచ్చేసి BRICS సభ్య దేశాలు బ్రిటన్, రష్యా, India, China, South Africa, UAE, Ethiopia, Egypt, ఇరాన్, Indonesia. మొత్తం 10 దేశాలు ఉన్నాయి. అయితే ఈ 10 దేశాలను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే యూరప్ లేదా ఐరోపా యూనియన్ను EU అంటారు. అదేవిధంగా BRICS యూనియన్ లేదా సభ్య దేశాలను BRICS EU అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. యూరప్ లేదా ఐరోపా యూనియన్ను EU అంటారు. అదేవిధంగా BRICS యూనియన్ను లేదా సభ్య దేశాలను BRICS EU అని గుర్తుపెట్టుకుంటే ఈజీ గుర్తుపెట్టుకోవచ్చును. BRICS EU EU కంటే పవర్ఫుల్ అని గుర్తుపెట్టుకుంటే ఈ కోడ్ చాలా ఈజీ గుర్తుంటుంది. BRICS EU EU కంటే పవర్ఫుల్ అంటే BRICS E power 4 EU అని గుర్తుపెట్టుకోవాలి. BRICS E power 4 U అని గుర్తుపెట్టుకోవాలి. కోడ్ ఫైనల్గా కోడ్ వచ్చేసి BRICS E power 4 U. ఇక్కడ బి అంటే బ్రిటన్, ఆర్ అంటే రష్యా, I అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా, ఈ పవర్ 4లో ఈ అంటే ఈజిప్ట్, ఈ అంటే ఇరాన్, ఈ అంటే ఇథియోపియా, మళ్ళా ఈ అంటే ఇండోనేషియా, ఇది 10వ సభ్యదేశం, యు అంటే యుఏఈ. మళ్ళీ ఒకసారి చూద్దాం. BRICS E power 4 U అనేది కోడ్. ఇక్కడ బి అంటే బ్రిటన్, ఆర్ అంటే రష్యా, I అంటే ఇండియా, సి అంటే చైనా, ఎస్ అంటే సౌత్ ఆఫ్రికా, ఈ అంటే ఈజిప్ట్, మళ్ళా ఈ అంటే ఇరాన్, ఈ అంటే ఇథియోపియా, ఈ అంటే ఇండోనేషియా, ఇది 10వ సభ్యదేశం, యు అంటే యుఏఈ. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని India history, polity, Andhra Pradesh history, Telangana history, general science, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లు చూడండి.